Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అస్తమయం అన్న క్యాప్షన్ కింద ఆర్థిక సంస్కరణల రూపకర్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారి జీవిత విశేషాలు, ఆయన చేపట్టినటువంటి పదవులు, అతనిని వరించినటువంటి అవార్డులను గురించి కొన్ని ముఖ్యాంశాలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది అందరికీ యూజ్ అవ్వాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్థిక సంస్కరణల రూపకర్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన పంజాబ్ రాష్ట్రంలోని గహ్ గ్రామంలో జన్మించడం జరిగింది. ఈ గహ్ గ్రామము ప్రస్తుతం పాకిస్తాన్లో కలదు. ఈయన పంజాబ్ విశ్వవిద్యాలయం పంజాబ్ విశ్వవిద్యాలయం నుండి ఆర్థిక శాస్త్రంలో పంతొమ్మిది వందల సారీ పంతొమ్మిది వందల యాభై రెండులో డిగ్రీ పట్టాను, అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో పీజీ డిగ్రీని పూర్తి చేయడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డీఫిల్ని పూర్తి చేశారు. ఈయన భారత ఎగుమతుల సామర్థ్యంపై అనగా India's export performance nineteen fifty one to sixty export prospects and policy ఇంప్లికేషన్స్పై థీసెస్ని సమర్పించడం జరిగింది. ఆయన చేపట్టిన పదవుల విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఎనభై ఐదు సంవత్సరం వరకు దివంగత మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. ఈయన పనిచేసినటువంటి గవర్నర్ సంఖ్య పదిహేనవ గవర్నర్గా పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు వరకు ప్రణాళికా సంఘం యొక్క ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై వరకు స్విట్జర్లాండ్లోని జెనీవా ప్రధాన కేంద్రంగా పనిచేసే సౌత్ కమిషన్కి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై ఆరు వరకు మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా బాధ్యతలను నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు మధ్య కాలంలో రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి పదమూడవ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇతని పదవీ కాలం వచ్చి రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారిని పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది.
మన్మోహన్ సింగ్ గారిని వరించిన అవార్డుల విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్తో సత్కరించడం జరిగింది. రెండు వేల పదిహేడులో ఇందిరాగాంధీ శాంతి బహుమతిని, రెండు వేల పదిలో వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డుని, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉత్తమ ఆర్థిక మంత్రిగాను, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉత్తమ ఆర్థిక మంత్రి అవార్డులు వరించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు రచించిన పుస్తకాల విషయానికి వచ్చినట్లయితే ఈయన రచించిన పుస్తకం పేరు India's Export Trends and the Prospects for Self Sustained Growth అనే పుస్తకాన్ని రచించారు. అదేవిధంగా ఈయన రచించిన ఇతర పుస్తకాలు ఏవనగా The Quest for Equity in Development, అదేవిధంగా చేంజింగ్ ఇండియా. ఇటువంటి ఎన్నో ఆర్థిక సంస్కరణలకు బాటలు వేసినటువంటి శ్రీ మన్మోహన్ సింగ్ గారు ముప్పై మూడు సంవత్సరాల పార్లమెంటరీ ప్రస్థానం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్తో ముగిసింది. అదేవిధంగా తన తొంభై రెండు సంవత్సరాల ప్రాయంలో వయోభ వయసుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలతో డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఎయిమ్స్ ఆసుపత్రిలో మరణించడం జరిగింది. ఈ రకంగా ఆర్థిక సంస్కరణలకు బాటలు వేసినటువంటి రూపకర్త అస్తమించడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.